నమస్తే, SV news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రంలో ఏఎంసీ మార్కెట్ యార్డులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్.
దీన్నేనా అయ్యో, దాంట్లో కూడా బ్యాగులు నిండు ఉన్నాయి. మరి ఇక్కడ ఎన్ని ఉన్నాయి?
7,000 ఉన్నాయి.
అంతా అయిపోతుంది, క్లోజ్ సెంటర్ అయిపోతుంది. తింటాడు బ్యాగులు బ్యాగులు కాదు సార్. ఎందుకు లారీ లేట్ అవుతుందా?
లారీ లేదు కదా సార్, ఆడ అన్లోడ్ కాక
అన్లోడ్ కావట్లేదు. ఏ మిల్ అది?
4 రోజులకి ఇవాళ వచ్చింది సార్.
ఏ మిల్లు?
ఈ శ్రీలక్ష్మి
లేబర్ ఎక్కువ పెట్టుకోలేదా?
దాదాపు 40 మంది రోజు 18 20.
ఆయన కూడా ఆయన లోడ్ తగ్గట్టు ఆయన చేస్తుంది, కానీ తగ్గట్లేదా?
కెపాసిటీ అయిపోయింది సార్.
ఎట్లా చేస్తుంది మరి కెపాసిటీ? మరి
ఈ రోజుకి అయిపోయిందట మళ్ళీ.
ఎక్కడ పెట్టుకుంటాడు? ఇది ఇయ్యచ్చు కదా, ఇది దీంట్లో ఉందా?
ఇది వేరే,
శుభోదయం మిల్లుకి సంబంధించి దీనికి అలాట్ చేయలేదా?
దీన్ని కూడా ఆడికి వచ్చినాయి సార్ కొన్ని. ఈ శుభోదయ కూడా కొన్ని బండ్లు వచ్చి ఆడ కాల్ చేసినాయి
ఇద్దరు ఒకళ్ళే సార్. అది ఇద్దరు ఒకళ్ళే.
ఇద్దరు ఒకళ్ళు అక్కడ ఏమైనా స్పేస్ లేకపోతే ఇక్కడ పెట్టుకోవచ్చు కదా ఆయన. మరి అట్లాంటప్పుడు
ఇది కూడా ఫుల్ అయిపోయింది సార్.
ఇది కూడా ఫుల్.
సార్. ఇప్పటిదాకా వలిగొండ మండలం.
శుభోదయ.